హాయ్ హలో అండి రైతు మిత్రులకు నమస్కారం. మీరు చూస్తున్నారు Ram రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్ అండి. So welcome back to our channel. So ఈరోజు మనం ఈ ఛానల్ ఈ వీడియోలో చెప్పబోయే టాపిక్ ఏంటంటే, సో ముందుగా అందరికీ నూతన సంవత్సర నూతన ఆంగ్ల సంవత్సర శుభాకాంక్షలు, హ్యాపీ న్యూ ఇయర్ అండి. సో ఈ వీడియో చూసేవారికి, చూడని వారికి, చూడబోయే వారికి అండ్ నెక్స్ట్ కొత్తగా సబ్స్క్రైబ్ చేసుకునే వారికి కూడా అందరికీ నూతన ఆంగ్ల సంవత్సరాది శుభాకాంక్షలు. సో ఈరోజు ఈ వీడియో పెట్టడానికి గల కారణం ఏంటి, సో ఆ ఈ వీడియో ఎందుకు పెడుతున్నా అంటే, సో ఇప్పుడు ఉన్నటువంటి సిచ్యువేషన్కి తగ్గట్టు మిరప పంటలో ఎటువంటి యాజమాన్య పద్ధతులు పాటించాలి అండ్ నెక్స్ట్ ఎటువంటి మెలకువలు పాటించాలి. సో మనకు ఇప్పుడు ఎక్కువ ధర పెట్టి కొట్టేటువంటి మందు యొక్క ఫలితాలు సరిగా లేకపోయినప్పటికీ తక్కువ ధరలో ఉన్న మందులతోనే మంచి ఫలితాన్ని పొంది ఎక్సలెంట్గా కాపు సెట్ చేసుకొని మంచి దిగుబడిని సాధించాలనే ఉద్దేశంతో ఈరోజు ఈ వీడియో స్టార్ట్ చేయడం జరిగింది. సో మన వీడియో చూసినటువంటి ప్రతి ఒక్క రైతు మిత్రులందరూ మన వీడియోని దయచేసి వేరే వాళ్ళకి షేర్ చేయండి. సో ఈ రెండు మూడు రోజుల నుంచి చాలా అంటే చాలా వ్యూస్ వస్తున్నాయి. అది మీరు చూసేదానికి మీరిచ్చే లైకుల కోసం మీరిచ్చే లైకులు సో వేరే రైతులకు ఉపయోగపడుతున్నాయి. సో నాకు అదే కావాల్సింది, మీ నుంచి ఎటువంటిది నేను ఆశించను. నాకు తెలిసిన విషయం మీతో షేర్ చేసుకోవడానికి ఈ ఛానల్ అనేది పెట్టాను. సో దయచేసి అందరూ గుర్తించండి, మనతో పాటు మన తోటి రైతులు కూడా బాగుండాలంటే మన వీడియోని షేర్ చేయండి. సో ఇంకోటి ఏంటంటే, నేను చెప్పే ప్రతి ఒక్క మందు అది మీకు రిజల్ట్ వస్తేనే నన్ను ఫాలో కాండి. దయచేసి రైతు మిత్రులు గుడ్డిగా నమ్మద్దండి, నన్ను కూడా గుడ్డిగా నమ్మద్దు. ఏ యూట్యూబర్ ఫాలోవర్ని ఏ యూట్యూబర్ని నమ్మద్దండి, నన్ను కూడా నమ్మకండి. నేను చెప్పేది తక్కువ ధరలోనే ఒక అమౌంట్ పోతే పోయిందని అనుకుని నేను చెప్పినట్లు ఒక్క రౌండ్ కొట్టండి, మంచి టెక్నికల్ ఉండే మందే చెప్తాను. సో దానికి రిజల్ట్ వచ్చింది అనుకో ఓకే, నన్ను ఫాలో కండి. అంతవరకు నన్ను ఫాలో అవ్వద్దండి. ఓన్లీ వీడియో చూసి స్కిప్ చేసి స్ప్రే చేసిన తర్వాత రిజల్ట్ వచ్చిందా ఓకే ఓకే అండి. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. సో మనం ఏం చేస్తున్నామంటే ప్రతిసారి మిరప పంటలో అన్ని దోమకి, నల్లికి, అదేవిధంగా కాప్సిట్ చేసుకోవడానికి, తెగుళ్ళు చేసు తెగుళ్ళకు మందులు కొట్టడానికి ఇదే సరిపోతుందండి. సో మొక్కకి ఎటువంటి ఆహారాన్ని అందియాలి, సో మొక్కకి ఏ విధంగా స్ప్రే చేస్తే ఆరోగ్యంగా ఉంటుంది, అది మైండ్లో లేకుండా ఇష్టానుసారం రైతులు కొన్ని షాపుల్లో ఖాతా పెట్టేస్తుంటారు, ఇది నిజమా కాస్త కాదా? సో అందరూ డబ్బు పెట్టే తీసుకోవాలంటే చాలా కష్టమవుతుంది. ఎందుకంటే యాజ్ ఏ మిరప ఫార్మర్ రైతుగా చెప్తున్నాను. సో అందరు కొంతమంది ఉద్దర పెడుతుంటారు నగదు లేకుండా, కొంతమంది నగదు పెట్టి తీసుకుంటుంటారు. సో మీరు మీ షాపుల్లో ఇచ్చేటువంటి ప్రతి ఒక్క మందుని వారు ఇచ్చినట్టుగా గుడ్డిగా కొట్టద్దండి, దయచేసి అది గుర్తుంచుకోండి. సో నేను ఇప్పుడు చెప్పే ప్రతి ఒక్క మందు కానీ ప్రతి ఒక్క మాట కానీ ఎక్కడ చెప్తున్నానో ఏం చెప్తున్నానో అనేది మీరు పూర్తిగా వీడియో చూస్తేనే మీకు అర్థమవుతుంది. సో అందుకే నేను ఇప్పుడు ఈ వీడియో చేస్తున్నాను. సో ఈరోజు మనం మిరప నాటినప్పటి నుంచి ఇప్పుడు అందరూ దాదాపు అంటే వంద రోజులు దగ్గర దగ్గర అయిపోయినాయి. సో ఇప్పుడున్న సిచ్యువేషన్లో కాయమచ్చ, కాయ ఎండుతుంది, కాయ ఎండిపోయి మొత్తం అంతా తాళైపోతుంది. నెక్స్ట్ పండు మచ్చ, పండాకు సమస్య, బూడిద సమస్య, కొమ్మకులుడు సమస్య అన్ని రకాలుగా ఉన్నాయి కదా. సో మీరు ఏం చేస్తున్నారంటే ఇప్పుడు ఒక వ్యక్తి ఉన్నాడు, నేనే మిరప చెట్టు అనుకోండి. సో నేనే మిరప చెట్టు అయినప్పుడు నాకు నైట్ టైంలో దోమలు కుడుతున్నాయి. సో రగ్గు కప్ ఇట్లా పైన రగ్గు కప్పేసుకుంటాను. సో రగ్గు కప్పు కట్టుకుని నీట్గా డైలీ అట్లా పడుకున్నానికి దోమలు కుట్టవు, నేను ఆరోగ్యంగా ఉంటాను మంచి ఆహారం తీసుకోవడం వల్ల. సో అదేవిధంగా నేను ఇదే తెరిచేసి ఇట్లా పడుకున్నాను, దోమలు కుడుతున్నాయి, నేను మంచి ఆహారం తింటున్నాను, కాకపోయినా జ్వరం వస్తుంది. సో ఎందుకు వస్తుంది? మంచి మందులు కొడుతున్నాము, మంచి స్ప్రే చేస్తున్నాము, కానీ మిరపతో మిరప చెట్లలో పండాకు సమస్య వస్తుంది, అండ్ నెక్స్ట్ వచ్చేసి బూడిద సమస్య వస్తుంది, అండ్ నెక్స్ట్ ఫ్లవరింగ్ డ్రాప్ అవుతుంది. ఇది సేమ్ ఒక మనిషి ఏ విధమైన ఆహారపు అలవాట్లు జాగ్రత్త పడతాడో సో ఆ విధంగానే మన మిరప తోటను కూడా అంత జాగ్రత్తగా చూసుకోవాలండి. సో నేను చెప్పేది ప్రతి ఒక్క మాట వాస్తవం. సో మీరు ఏం చేస్తున్నారంటే, అంటే ఇప్పుడు నేను సరిగా కప్పుకోలేకపోతే జ్వరం వచ్చేసింది. సో అదేవిధంగా మీరు సరైన మందులు కొట్టలేకపోయినప్పుడు దానికి వ్యాధులు వచ్చేస్తున్నాయి. సో ఇప్పుడు నాకు జ్వరం వచ్చింది, పోయి హాస్పిటల్లో సూది ఎక్కించుకోవాలా. సో నాకు ఇంత తంట అవసరమా? ఫస్టే నీట్గా ఇది చేసుకొని పెట్టుకుంటే ఎటువంటి వ్యాధులు రావు. ఈ విధంగానే మిరప తోట ఎట్లా ఉంటుందంటే మీరు కొట్టే ప్రతి ఒక్క మందులో అండి వ్యాధికి సంబంధం అంటే తెగులుకు సంబంధించిన స్ప్రే చేసుకోవాలి. సో కొన్ని మందులు ఎంత వర్క్ అవుతాయి అంటే చాలా అంటే చాలా బాగా వర్క్ అవుతాయి. సో ఇప్పుడు మనం ఇది చూసుకున్నప్పటికీ కాంటా ప్లస్ అండి, ఇది మీకు ఎక్కడైనా తెలిసిన దాంట్లో కాంటా ప్లస్. సో దీని యొక్క టెక్నికల్ ఇక్కడ చూసుకోండి, hexaconazole hexaconazole five percent S C రూపంలో ఉంటుంది. ఇది కాంటా ప్లస్ మీకు తెలుసు కదండి, హెక్సాకోనజల్ ఫైవ్ పర్సెంట్ ఎస్సీ రూపంలో ఉంటుంది. సో ఈ దీనిలో కాంబినేషన్గా మీరు ఏం చేస్తారంటే అండ్ నెక్స్ట్ షాన్ క్యామ్ ఇది. సో ఇదేందో షాన్ క్యామ్ అంటే పెద్ద పెద్ద మందులు ఏం కాదు, అందరికి తెలిసినవే. ఇది వచ్చేసి సాఫ్ అండి, ఇది సాఫ్ పొడి. సో మనకి వ్యాధి వచ్చిన తర్వాత హాస్పిటల్కి వెళ్ళి సూది వేయించుకునే దానికంటే అది రాకముందరే మన స్ప్రే చేసే ప్రతి ఒక్క రౌండ్లో, అంటే పదహైదు రౌండ్లకు ఒక్కసారి మీరు సపరేట్గా తెగులు మందులు అనేది స్ప్రే చేసుకోండి. దయచేసి రైతు మిత్రులు గమనించండి. సో కాంటాఫ్లెస్ అండ్ నెక్స్ట్ షాన్క్యామ్, ఇవి తెగుళ్ళు వచ్చిన తర్వాత ఇది ఏం పనిచేస్తుంది అంటే ఓన్లీ బూడిద కూడా పనిచేస్తుంది. కాకపోతే మీరు తెగులు ఎటువంటి లేకున్నప్పుడు పదహైదు అంటే పదహైదు రోజులకు ఒకసారి ఎదిగిన స్ప్రే చేసుకున్నారనుకో మొక్కకి ఎటువంటి తెగుల సమస్య అనేది రాదు. వాస్తవంగా చెప్తున్నా, ఎందుకంటే నేను తిరిగే ఫీల్డ్లో ప్రతి ఒక్క రైతు దాంట్లో నేను గమనించి మీకున్న అనుభవంలో ఇంత అనుభవం మీకుంటే నాకు ఇంత అనుభవం కూడా లేదు. కాకపోతే ఇప్పుడున్న సిచ్యువేషన్ తగ్గట్టు నేను చాలా అంటే చాలా ఫీల్డ్ వర్క్ చూసి చేసి నేను అర్థం చేసుకుంది ఏంటంటే ఇదే. సో దీంట్లో షాన్కామ్లో వచ్చేసి దీంట్లో వచ్చేసి కార్బెటిజం ట్వెల్వ్ పర్సెంట్ ఉంటుంది, మాంగ mancozeb sixty three percent W రూపంలో ఉంటుంది. ఇది సిస్టమేటిక్గా వర్క్ అవుతుంది. అండ్ నెక్స్ట్ ఇది సిస్టమేటిక్గా వర్క్ అవుతుంది. అంటే ఈ రెండు కలిపి కొట్టడం వల్ల ఏమవుతుందంటే మొక్కలో పైభాగం ఎక్కడ కొట్టినప్పటికీ మొత్తం మొక్కల్లా విస్తరించుకొని ఎటువంటి తెగుళ్ళు అంటే ముందుగా తెగుళ్ళు రాకుండా నివారించే శక్తి వీటికి ఉంటుంది. సో మీకు ఇప్పుడు పండు పండు మీద మచ్చ వచ్చి ఉంటుంది, లోన్ ఎక్స్పీరియన్స్ కొట్టాలంటే పదహైదు వందలు ఎకరానికి అవసరమా? ఇది ఎంత ఇప్పుడు దీని కాస్ట్ ఎంత? నూట ఇరవై మూడు రూపాయలు ఎకరానికి, జస్ట్ నూట ఇరవై మూడు రూపాయలు, జస్ట్ నూట ఇరవై నాలుగు రూపాయలు. ఈ రెండు కలిపితే ఎంత అవుతుంది? రెండు వందల నలభై ఏడు రూపాయలు ఎకరానికి, రెండు వందల నలభై ఏడు రూపాయలు తెగులు మందు. ఇది కొట్టారనుకో మీ ఫ్యూచర్లో వచ్చేటువంటి తెగులు రాకుండా ఆపుతుంది, ఎక్సలెంట్గా ఆపుతుంది, హండ్రెడ్ పర్సెంట్ ఆపుతుందండి. మీకు తెగులు ఉన్నప్పుడు ఇవి కొడితే వర్క్ కాదు, తెగులు లేకున్నప్పుడు తెగులు రాకుండా ముందు జాగ్రత్తతో కొట్టుకోవాలి. సో ఎక్సలెంట్గా అంటే ఎక్సలెంట్గా వస్తుంది. కాంటాఫ్లెస్ అనేది బూడిద సమస్య ఉందనుకో, బూడిద సమస్య ఉన్నప్పుడు కొట్టినా కూడా వర్క్ అవుతుంది. కస్టడీ అంత దూరం వెళ్ళకండి. సో నెక్స్ట్ ఇది ఇదేం చేస్తా అంటే మీకు మీకు తెలియని విషయం ఏంటంటే మొక్కలు చనిపోయేటప్పుడు కాండం కుళ్ళు వస్తూ ఉంటుంది. కాండం కుళ్ళు వచ్చినప్పుడు బ్లూ కాపర్ అవన్నీ ఎక్కెక్కువ ఏదేదో కొట్టేశాం. సో ఇది కొట్టారనుకోండి, ఒకసారి పొదల దగ్గర కానీ స్ప్రేయింగ్ కానీ కొట్టారనుకో విల్ట్ సమస్య కూడా ఉండదు. ప్రామిస్, నేను చూసిన దాంట్లో చెప్తున్నాను, నేను చెప్పే ప్రతి ఒక్క మాట సత్యమే. మీరు వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయదండి దయచేసి. ఇంత తక్కువ రేటు. సో ఈ రెండు వందల నలభై ఏడు రూపాయలనే తెగులు రాకుండా ముందుగా ముందు జాగ్రత్తతో స్ప్రే చేసుకుంటే ఎక్సలెంట్గా వర్క్ అవుతుంది, ఎక్సలెంట్గా అంటే. సో ఇది రైతులు గుర్తుపెట్టుకోండి, నేను అబద్ధం కాదు చెప్పేది, రియల్. మీకు అంత కావాలంటే ఇప్పుడు ఎటువంటి తెగులు లేకుండా పొలంలో మీరు గుర్తించండి, ఇది పదహైదు రోజులకు ఒకసారి స్ప్రే చేసుకోండి, ఎక్సలెంట్గా అంటే ఎక్సలెంట్గా వర్క్ అవుతుంది. అదేవిధంగా ఇప్పుడు తెగులు సమస్యతో ఎక్కువ బాధపడే వాళ్ళకి ఇది, మీకు ఒకవేళ బూడిద సమస్య పండాకు సమస్య వచ్చింది సార్, మీ వీడియోను ముందుగా ముందు నుంచి ఫాలో కాలేదు, ఇప్పుడు ఇట్లా వచ్చింది ఏం చేయాలి అంటే, సో వెళ్ళిపోండి డైరెక్ట్ కస్టోడియా జస్ట్ ఇది పావు లీటర్ ఎకరానికి వస్తుంది, మూడు వందల మూడు రూపాయలు మాత్రమే. కస్టోడియా బయట దొరికే కస్టోడియా మూడు వందల మూడు రూపాయలు మాత్రమే. అది ఆగ్రో లైఫ్ సైన్స్ కార్పొరేషన్ వాళ్ళది. నెక్స్ట్ దీని కాస్ట్ వచ్చేసి మూడు వందల మూడు రూపాయలు. దీంట్లో వచ్చేసి టెక్నికల్ కస్టోడియా ఉన్న టెక్నికలే ఉంటుంది. Azoxystrobin eleven percent, tebuconazole eighteen point three percent S C రూపంలో ఉంటుంది. ఇది చాలా అంటే చాలా ఎక్సలెంట్గా వర్క్ అవుతుంది. వేరే కస్టోడియా తీసుకున్న ఒకటే మందు ఉంటుంది, ఇది మందు ఒకటే ఉంటుంది. ఈ కంపెనీలో ఎందుకు ఇంత తక్కువ ఉందంటే ఇది మందులను తయారు చేసే ఫ్యాక్టరీకి సంబంధించిన కంపెనీ, అంటే మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తుంది అనమాట. మార్కెటింగ్ చేస్తూ మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తుంది, అంటే మందులు తయారు చేస్తూ మార్కెటింగ్ చేస్తుంది. వేరే కంపెనీలు ఏం చేస్తాయంటే ఓన్లీ అంటే ఈ కంపెనీ దగ్గర మార్కులు తీసుకొని వాళ్ళు మార్కెటింగ్ చేసుకుంటారు. సో మార్కెటింగ్ చేసుకోవడం వల్ల ఏమవుతుందంటే ఈ మధ్యలో ఉన్నటువంటి ఏదైతే అమౌంట్ ఎక్కువ ఉందో అదంతా రైతు మీద పడిపోతుంది. సో అది గుర్తుపెట్టుకుని రైతులు, అది కస్టోడియా కదా, అదామా కంపెనీ ఎక్కువ రేట్లు ఉంటాయి, మంచిగా పనిచేస్తుంది, ఇదేందో తక్కువ పని తక్కువ అమౌంట్ ఉంది, ఎందుకు పనిచేస్తుంది అంటే లిక్విడ్ ఒకటే, పనితనం ఒకటే, కాకపోతే ఇది ఇంత మార్కెటింగ్కి నెక్స్ట్ మ్యానుఫ్యాక్చరింగ్కి ఇంత తేడా ఉంటుంది, అది గుర్తుంచుకోండి రేట్లలో. సో పండాకు బూడిద సమస్యతో పాటుగా పండు మీద కాయమచ్చ ఉంది. సో ఏం చేయాలి? సో షాంజరా అండి, ఇది వచ్చేసి అమిస్టా టాప్. ఇది ఇది వచ్చేసి ఎకరానికి వచ్చేసి మీరు ఏం చేయాలంటే సో ఎకరానికి ఇది వచ్చేసి త్రీ ఫిఫ్టీ ఎంఎల్ నుంచి ఫోర్ హండ్రెడ్ ఎంఎల్ వరకు వాడుకోవాలి. సో ఇది షాంజరా అండి, ఆగ్రో లైఫ్ సైన్స్ కార్పొరేషన్ వాళ్ళది. బయట దీని రేట్ వచ్చేసి ఎకరానికి ఎక్కువ రేట్లో ఉంటుంది. సో అమిస్టా టాప్ తెలుసు కదండి, ఇదే అమిస్టా టాప్. దీని యొక్క ప్రైస్ వచ్చేసి ఎకరానికి ఏడు వందల పన్నెండు రూపాయలు, అంటే నాలుగు వందల ఎంఎల్. ఇది టూ హండ్రెడ్ ఎంఎల్ వచ్చేసి మూడు వందల యాభై రూపాయలు, కాకపోతే హాఫ్ ఎకరాకు వస్తుంది. ఇది ఎకరా డోస్ వచ్చేసి ఏడు వందల పన్నెండు రూపాయలు అండి, ఫోర్ హండ్రెడ్ ఎంఎల్ ఏడు వందల పన్నెండు. సో ఇది ఏం చేస్తుంది అంటే బూడిద సమస్యను తగ్గిస్తుంది, పండగ సమస్య తగ్గిస్తుంది, అండ్ నెక్స్ట్ పండు మీద ఉన్నటువంటి మచ్చ వేరే పండుకు రాకుండా అరికడుతుంది. సో ఇటువంటి గుర్తు పెట్టుకోండి, ఎక్కువ ఎక్కువ ఖర్చులకు వెళ్ళపోద్దండి, తక్కువ ఖర్చులోని మంచి దిగుబడి తీసుకోండి. ఎకరానికి ముప్పై ముప్పై ఐదు క్వింటాలు ఈజీగా తీసుకోవచ్చు, జబర్దస్త్గా తీసుకోవచ్చు. ఏ అలా చేయాలంటే మన ఛానల్ని ఫాలో కావాలి, అవునంటారా? సో రీసెంట్గా చెప్పినటువంటి షాన్రీవా అండ్ నెక్స్ట్ రోగర్ కాంబినేషన్ ఎట్లా ఉందండి? సో ఈ ఇటువంటి కాంబినేషన్ సెట్ చేయాలంటే ఏం చేయాలి? నా అంతటికి నాకు రాదు, నేను తీసుకెళ్ళి కొడితే ఆ రిజల్ట్ వచ్చిందనుకో నాకు తెలుస్తుంది. సో అలా కొట్టాలంటే ఏం చేయాలి? సో ఇటువంటి లీఫ్లెట్ అనేది ప్రతి ఒక్కరు చదవాలి. ప్రతి ఒక్కరు చదవడానికి రాదు కాబట్టి నాలాంటి వాళ్ళు ఉంటారు. సో రైతులకు చెప్పడానికి నాలాంటి వాళ్ళు ఉంటారు. సో మీరు బాగుపడడమే నాకు కావాలి అంతే.
చాలా అంటే చాలా రేట్ తక్కువ, మూడు వందల డెబ్బై ఐదు, మూడు వందల అరవై, మూడు వందల యాభై ఒక్కొక్క చోట ఉంటుంది. ఎంత అవుతుంది? ఆరు వందల ఏడు వందల ముప్పై ఐదు రూపాయలు సింపుల్ ఎకరానికి. దోమ పోతుంది, నల్లి పోతుంది, ఎర్ర నల్లి పోతుంది, అన్నీ పోతాయి. అండ్ నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే దోమ సమస్య ఎప్పుడు మిరప తోటలో పెట్టుకోకూడదు, అది గుర్తుపెట్టుకోండి. ఈ వీడియోని ఎక్కడ మధ్యలో ఆపకండి, ప్రతి ఒక్కటి క్షుణ్ణంగా చూడండి. నేను చెప్పే వర్డ్ ప్రతి ఒక్క చోట ఏం చెప్తారో నీ మీకు తెలియదు, నాకు తెలియదు. సో మాట్లాడుకుంటూ వెళ్తుంటే ఎప్పుడు ఎటువంటి మంచి విషయాలు వస్తుంటాయి అనేది గుర్తుపెట్టుకోండి. అది స్కిప్ చేశారనుకో అది ఇంత మర్చిపోతారు, నష్టపోయేది నేను కాదు మీరే. సో నేను చెప్పే విషయాన్ని అన్నీ బాగా గుర్తు చేసుకోండి, ఓకేనా? తెల్లదోమ సమస్య అనేది మనం మిరప పంటలోకి రాణించుకోకూడదు. అది వచ్చిందనుకో బొబ్బర వైరస్ వస్తుంది, ఇట్లా పడవ ఆకారంలో ఇట్లా వచ్చేస్తుంది. సో ఆ విధంగా వచ్చిందనుకో నువ్వు ఎటువంటి మందు అయినా కొట్టు, ఇట్లా తీసుకుంటుంది, మళ్ళీ ఇట్లా అవుతుంది, ఇట్లా తీసుకుంటే ఇట్లా అవుతుంది, ఇంకా ఎక్కువ స్ప్రెడ్ అవుతుంది. అంటే ఇట్లా ఉన్నది ఇట్లా ముదురుకుపోవాలి. సో దాన్ని ఇట్లా ఇచ్చుకునేటట్లు చేసుకోకూడదు. అంటే పడుకున్న దయ్యాన్ని లేపినట్లుంటుంది. సో పడుకున్న దయ్యాన్ని లేపితే ఎట్లా ఉంటుంది? వేరే వాళ్ళకు కూడా ఆ దయ్యం అనేది పాకుతుంది, అంటే వేరే వాళ్ళకు కూడా ఎక్కుతుంది. భయం అప్పుడు భయపడేది ఎవరు? రైతు. అంటే మీరు చూసే వ్యక్తి నువ్వు. నేనైనా భయపడాల్సిందే, ఎందుకంటే ఇంత పెట్టుబడి పెట్టిన తర్వాత మిరప పంటలో బొబ్బర వచ్చిందనుకో ఎవరికండి నష్టం? పెస్టిసైడ్ షాప్ వాళ్ళకే, వాళ్ళు సేల్ చేస్తారు, డబ్బులు తీసుకుంటారు. కొట్టేది మనము, ఓకేనా? ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోండి, కొట్టే స్ప్రే మనం కొట్టేది, నష్టపోవాలన్నా మనమే, లాభపడాలన్నా మనమే. సో జాగ్రత్తగా ఏదైనా కానీ మిరప పంటలో వేసే ప్రతి ఒక్క రైతు గుర్తుపెట్టుకోవాల్సిన విషయాలు ఇప్పుడు ఈరోజు నేను క్షుణ్ణంగా చెప్తున్నాను, అది గుర్తుపెట్టుకోండి. సో అదేవిధంగా బైఫింత్రిన్ అండి, ఇది రాక్ కృషిరేషన్ వాళ్ళది రాక్. సో దీంట్లో bifenthrin ten percent E C and W W రూపంలో ఉంటుంది. ఇది ఎక్సలెంట్గా అంటే తెల్లదోమకి నివారిస్తుంది. అండ్ నెక్స్ట్ లైట్ పాటి చిన్నపాటి పురుగులు ఏదన్నా కూడా పోతుంది, ఆ పురుగు రాకుండా కూడా జాగ్రత్త పరుస్తుంది. దీని ధర వచ్చేసి హాఫ్ లీటర్ ఎకరానికి. అండ్ నెక్స్ట్ దీని రేట్ వచ్చేసి మూడు వందల ఇరవై రూపాయలు మాత్రమే, ఎక్కడ దొరకదు బైఫెంత్రిన్ మూడు వందల ఇరవై రూపాయలకి. ఓన్లీ కృష్ణ షైన్ వాళ్ళది, ఓన్లీ సంకల్ప్ రిటైల్ స్టోర్లో మాత్రమే దొరుకుతుంది. మీ దగ్గరలో సంకల్ప్ రిటైల్ స్టోర్ ఉందనుకో అదృష్టవంతులు మీరు. చాలా తక్కువ రేట్లోనే మంచి కాంబినేషన్స్ ఉంటాయి, ఎక్సలెంట్గా అంటే ఎక్సలెంట్గా రిజల్ట్ వస్తాయి. సో ఇదండి, ఇలాంటివి బుక్ చేసుకోండి ముందుగానే. ఎందుకంటే నేను చెప్పేది ఎక్కువ రేటు పెట్టడం వల్ల రిజల్ట్ వచ్చేది నాలుగు రోజులు ఐదు రోజుల కంటే ఎక్కువ రాదు, వాస్తవం చెప్తున్నా. సో తక్కువ రేట్లోనే మంచిగా నాలుగు రోజులు ఐదు రోజులు వచ్చి కాంబినేషన్స్ రిజల్ట్ కూడా ఉన్నాయి కదా. సో అవి అవసరం లేదు మనకు. హెవీగా తెల్లదోమ ఉన్నప్పుడు ఇది తీసుకోండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి అగ్రిజెట్ సూపర్ అండి. దీంట్లో పది ప్యాకెట్లు ఉంటాయి, పావు కేజీ మూడు వందల డెబ్బై ఐదు రూపాయలు ఇది.
పెగాసస్ ప్యాకెట్ తెలుసు కదా, బయట ఎంత ఉంది రేటు? అగ్రోజెట్ సూపర్, అగ్రోజెట్ సూపర్ కల్టివో బ్రాండ్తో వస్తుంది. అగ్రో లైఫ్ సైన్స్ కార్పొరేషన్ కంపెనీది. మూడు వందల డెబ్బై ఐదు రూపాయలే. దీంట్లో పది ప్యాకెట్లు ఉంటాయి. నీళ్ళలో వేసేలోపు కరిగిపోతాయి. ఈ విషయం ఎవరైనా తెలిస్తే కింద కామెంట్ చేయండి. అన్న నేను నా పెగాసస్ ప్యాకెట్ నేను కలిపాను, నాకు తెలుసు ఇది కరిగిపోతాయి ప్యాకెట్లతో పాటుగా అన్ని వాళ్ళు కామెంట్ చేయండి. అండ్ నెక్స్ట్ ఏంటంటే ఇది తెల్లదోమని బాగా నివారిస్తుంది. సో తెల్లదోమని నివారించడం పాటు ఇంకొకటి, పూత ఉన్న సమయంలో మాత్రం అస్సలు కొట్టద్దండి దయచేసి. బైఫింద్రానికి వెళ్ళిపోండి, పైరిఫాక్స్ పెన్కి కొట్టండి, డైండోఫ్యూరన్ కొట్టండి. అండ్ నెక్స్ట్ దీనికి వెళ్ళకండి. సో కాయ ఉన్నప్పుడు కొట్టుకోండి, పూత లేనప్పుడు కొట్టుకోండి. లైట్ పాటు పూత ఉంటే ఏం కాదు, ఎక్కువ పూత ఉండి అప్పుడే కాపు సెట్ అయ్యే టైంలో కొట్టుకోవద్దండి, ఎందుకంటే డ్రాప్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. ఇటువంటి విషయాలు ఎవరికి తెలియదండి. నేను మా పొలంలో నేను స్ప్రే చేసేటప్పుడు కల్లారా చూసి తెలుసుకున్న విషయాలు ఇవి. సో కొంతమంది రైతుల్ని తెలుసుకున్న విషయాలు ఇవి. దాదా కలందర్ అన్న పెద్ద ఆయన అంటాను నేను, అతని వల్ల కూడా చాలా అంటే చాలా విషయాలు తెలుసుకున్నాను. ఇక్కడ పెద్ద కొట్టాల నుంచి ఆయన. అండ్ నెక్స్ట్ అదేవిధంగా వెంకటేష్ అన్న, ప ఇక్కడ మన ప్రకాశం డిస్టిక్ వీరాయపాలెం అన్న, ఎవరు వెంకటేష్ గారు, ఆ అన్న ద్వారా కొన్ని తెలుసుకున్నాను. మిర్చి ఏ విధంగా ఆరేయాలని అని అంటే నాకు తెలియదు, కాకపోతే ఇట్లా తెలుసుకుంటున్నాయి. నేను తెలుసుకోవడం వల్ల ఏమవుతుందంటే ప్రతి ఒక్క రైతుకి నేను ఇక్కడ వీడియోలో అందజేస్తాను. సో ఇది ఇంత తక్కువ రేటు ఉంటుంది. తెల్లదోమకైతే సమర్థవంతంగా వర్క్ అవుతుంది, ముడతలు కూడా పోతాయి. నెక్స్ట్ ఇది పూత పూత సమయంలో మాత్రం అసలు కొట్టద్దండి, ఓకేనా? సో ఈరోజు ఈ టాపిక్ చెప్పాను. అందుకే మీరు ఏం చేస్తారంటే జ్వరం వచ్చిన తర్వాత హాస్పిటల్ పోయేదానికంటే జ్వరం రాకుండా ముందు జాగ్రత్త పడేదే మంచిగా ఉంటుంది. సో ఏంటంటారు, ఇప్పుడు మొక్కకి వ్యాధి వచ్చేంత వరకు ఉండేదానికంటే మొక్కకి వ్యాధి రాకుండా ఫస్టే కొట్టుకుంటే ఎక్సలెంట్గా ఉంటుంది. నేను చెప్పేది. నెక్స్ట్ కాంటాఫ్ ప్లస్ షాన్కమ్ అంటే ఏమనుకున్నారు, సాఫ్ పొడి, కార్బెండిజము, దా నెక్స్ట్ దాంతోపాటు మ్యాంకోజిబ్, ఈ రెండు కాంబినేషన్తో ఉంటుంది. సో ఈ రెండు కలిపి స్ప్రే చేయడం వల్ల ఎటువంటి తెగులును రానివ్వు, పక్కా చెప్తా. ఈ రో పదహైదు రోజులకు ఒకసారి మీరు కనుక కొట్టినప్పటికీ ఎటువంటి తెగులు రాదు. పంట అయిపోయేంత వరకు కొట్టుకోండి పదహైదు రోజులకు ఒకసారి. లావులా మందులు అవసరమా? జస్ట్ నాలుగు వందల చిల్లరకి వస్తాయి. అదేవిధంగా మీరు ఏం చేస్తారంటే పదహైదు రోజులకు ఒకసారి తెగులు మందు కొట్టండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి రౌండ్ అంటే రెండు రౌండ్లకు అయిపోయిన తర్వాత రెండు రౌండ్లకు అయిపోయిన తర్వాత ఏం చేస్తారంటే న్యూట్రియన్స్ అనేది మొక్కకి చాలా అవసరం. సో మీరు వారంలో ఒకసారి అంటే వారానికి ఎవరు ఎవరి ఉన్న ఉన్న రైతు కానీ లేని రైతు కానీ వారంలో ఒకసారైనా చికెన్ చేసుకుంటారు, మటన్ చేసుకుంటారు, ఇంకా మంచి మంచి పాయసాలు చేసుకుంటారు, ఇలాంటివి చేసుకుంటారు. సో ఎందుకు అట్లా చేసుకుంటారంటే మన బాడీ సహకరించడానికే, అండ్ నెక్స్ట్ మనం చేసే పని త్వరగా చేసుకోవడానికి, అండ్ నెక్స్ట్ ఇలాంటి సిచ్యువేషన్ మనకి మనిషి ఒకటే కదండి, ప్రతి ఒక్క మొక్కకు అవసరం. సో ఆ మొక్కలో కూడా అటువంటి ఇప్పుడు వచ్చిన పూతను కూడా నిలబెట్టుకున్న సామర్థ్యాన్ని ఏ విధంగా చేయగలుగుతారంటే దానికి సంబంధించిన న్యూట్రిన్స్ ఇవ్వాలి, పోషక పదార్థాలు ఇవ్వాలి, అండ్ నెక్స్ట్ పోషకాలు ఇవ్వాలి. ఎక్సలెంట్గా అంటే ఎక్సలెంట్గా వచ్చిన పూతని కాప్ సెట్ చేసుకోవాలి. ఏ విధంగా చేయాలంటే ఏం చేయాలి? సో ఏది లేదు, ఎన్పికే పదమూడు సున్నా నలభై ఐదు పూత దశలో ఉన్నప్పుడు పదమూడు సున్నా అంటే రెండు రెండు స్ప్రేలు అయిపోయిన తర్వాత ఏం చేస్తారంటే ప్రతి రెండు స్ప్రేలకు ఒకసారి, అంటే స్ప్రేలో భాగం కాదు ఇది, ప్రతి రెండు స్ప్రేలకు ఒకసారి ఏం చేస్తారంటే పదమూడు సున్నా నలభై ఐదు కేజీ ప్యాకింగ్ ప్రతి ఒక్క పెస్టిసైడ్ షాప్లో ఉంటుందండి. దాని ధర వచ్చేసి నూట యాభై రూపాయలు, నూట అరవై రూపాయలు అంత ఉంటుంది అంతే. సో అదేవిధంగా సిఎన్ కాల్షియం నైట్రేట్. సో ఈ ఈ పదమూడు సున్నా నలభై ఐదు ఏం చేస్తారంటే మొక్కను గ్రీనిష్గా రావడానికి దీంట్లో యూరియా శాతం ఉంటుంది, గ్రీనిష్గా రావడానికి పనిచేస్తుంది, పొటాష్ ఉంటుంది, పిందె డ్రాప్ కాకుండా ఉంటుంది, తొందర పిందెని తొందర రావడానికి చేస్తుంది. ఆ పొ తొందరగా వచ్చిన పిందె ఏం చేయాలి? బాగా సాగాలి. సో సాగాలంటే ఏం న్యూట్రియంట్ ఇవ్వాలి? సిఎన్ కాల్షియం నైట్రేట్ అండి. సో ఆ పిందెకి కావాల్సినటువంటి కాల్షియం నైట్రేట్ అనేది నెక్స్ట్ ఒక కేజీ ఇవ్వాలి. దీని ధర వచ్చేసి తొంభై ఐదు రూపాయల నుంచి వంద రూపాయల వరకు ఉంటుంది. సో దీంతో పాటుగా ఏం చేయాలంటే మెగ్నీషియం అనేది కూడా ఇవ్వాలి. సో నేనేం చెప్తున్నాను, మీరు వారానికి చేసే చికెను, మటను, మీరు తినే వాటిలో పాయసము ఏ విధంగా మేము మనం శరీరానికి అందజేస్తున్నామో ఈ మొక్కలకు కూడా అందజేయాలి. సో పదమూడు సున్నా నలభై ఐదు కాల్షియం నైట్రేట్, అదేవిధంగా మెగ్నీషియం, అదేవిధంగా జింకు, బోరాన్. జింక్ సమస్యలు ఎందుకు, జింక్ ఎందుకు యాడ్ చేయాలి? పండాకు సమస్య ఎక్కువగా వస్తుంటుంది మీ తోటలో. సో ఆ పండాకు సమస్యని అధిగమించాలి ఏం చేయాలండి, ఈ జింక్ అనేది కూడా యాడ్ చేసుకోవాలి. రెండు స్ప్రేలకు ఒకసారి స్ప్రే చేసుకున్నారనుకో మీ తోటలో ఎటువంటి వ్యాధులు రావు, పక్కా డ్యామ్ షూర్గా చెప్తాను. ఒకసారి నన్ను చెప్పిన మాటలు పాటించి మీ దాంట్లో స్ప్రే చేసుకోండి, తక్కువ రేట్లే, చాలా అంటే చాలా తక్కువ రేట్లే. దాంతోపాటు బోరాన్, సో అంటే ఫ్లవరింగ్ డ్రాప్ కాకుండా ఉంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చిన పూత పిందెగా రాడి రావడానికి పనిచేస్తుంది, ఈ పగులు గిగులు రాకుండా ఎక్సలెంట్గా వర్క్ అవుతుంది. ఈ న్యూట్రియన్స్ ఐదు రకాల ఈ న్యూట్రియన్స్ని ఇప్పుడు ఒక్కొక్క వేలకి ఏం బలం ఉంటుందండి, ఏది పట్టుకోవడానికి అది అదే ఈ పిడికలతో ఇట్లా పట్టుకొని లేపితే పది కేజీలు లిఫ్ట్ అయినా కూడా ఒక చేత్తో లేప్ ఎత్తగలం. సో ఇన్ని రకాలుగా న్యూట్రియన్స్ మొక్కకి ఇచ్చినట్లయితే మొక్కలో వచ్చినటువంటి ప్రతి ఒక్క పూత పిందెగా మారడానికైతే ఆస్కారం ఉంటుంది. సో రైతు మిత్రులారా మేల్కోండి, ఇప్పుడు దాకా వేరే వ్యవసాయం చేస్తూ ఉంటారు. సో మనం వీడియో ఫాలో అయ్యే ప్రతి ఒక్క రైతు రైతు మిత్రులు ఏం చేయాలంటే నేను చెప్పే వాటిని పాటించండి, దయచేసి పాటించండి.
మిరప తోటలో వచ్చేటువంటి ఏంటి వస్తాయంటే ఒక దోమ ఎఫెక్ట్ వస్తుంది, తెల్లదోమ పచ్చదోమ వస్తుంది. నెక్స్ట్ ఎర్ర నల్లి నల్ల నల్ల తామర వస్తుంది, ఎర్ర గోధుమ తామర వస్తుంది. నెక్స్ట్ పురుగు అటాక్ అవుతుంది, అదేవిధంగా తెగుళ్ళు అటాక్ అవుతాయి. పంటకు సమస్య కానీ, కాయమచ్చ కానీ, అదేవిధంగా బూడిద సమస్య కానీ, ఇంకా న్యూట్రియన్స్ లోపాలు కానీ, ఈ ఐదు రకాల సంబంధించిన స్ప్రే చేస్తే చాలు.
ఇది కోసే ఏడెక్కిన చేస్తా కదా. ఆరు ట్యాంకీకి ఎంత పడుతుంది?
ఏముంది, దోమలకి మంచి మంచి మందులు ఉన్నాయి, తక్కువ రేట్లోనే ఉన్నాయి. లియోనిస్, పైరిఫాక్స్ఫెను, అదేవిధంగా బైఫింత్రిన్ రెండు కాంబినేషన్తో ఎక్సలెంట్ మందు.
అది సిగ్గేది మన దగ్గర లేకుండా ఆరు ట్యాంకీకి ఎంత?
ఎటువంటి ముడతలున్నా కూడా నీట్గా ఇచ్చుకుంటుంది. తెల్ల దోమనంటే అరికడుతుంది పదహైదు పది రోజుల వరకు. మనకి పది రోజులు అవసరం లే, నాలుగు రోజులు ఐదు రోజులు పనిచేస్తే చాలు. ఏమంటారు? జస్ట్ ఎనిమిది వందల యాభై. దాంతోపాటు ఏం చేస్తారు, ఇవన్నీ నేను చెప్పింది ఒక ఎత్తు అయితే ఇప్పటి నుంచి చెప్పేది ఒక ఎత్తు ఉంటుంది. సో మీరు ఏం చేయాలి ఈ రౌండ్లలో అంటే తెల్లదోమ కొట్టినప్పుడు తెల్లదోమ సమస్య కనుక తెల్లదోమకే కొట్టాలి, నల్లికి కొట్టే అవసరం లేదు.
మనం కొట్టినాక భలే గ్రోతింగ్ వచ్చింది దీనికి.
సో ఆ తెల్లదోమతో పాటు ఏం చేయాలి, మొక్కకి న్యూట్రియన్స్ వేయాలి. రెండు స్ప్రేలకు ఒకసారి న్యూట్రియన్స్ ఐదు రకాల న్యూట్రియన్స్ కొడతాం. అది కాదు, మన ఇచ్చే స్ప్రే ప్రతి ఒక్క దాంట్లో కూడా ఏమేమి ఇవ్వాలంటే ఎరిస్ వాళ్ళకి సంబంధించి ఒక కంపెనీది పరాక్రమ్ అని ఉంది, పరాక్రమ్, అందులో మంచి న్యూట్రియన్స్ ఉంటాయి. సో ఎక్సలెంట్గా ఉంటుంది పరాక్రమ్.
పురుగు ఏం లేదు,
ఈడ స్క్రీన్ మీద ఒక ఫోటో పెడతాను. ఆ లియోనిస్తో పాటుగా కలిపి కొట్టుకున్నారనుకో, ముడత సమస్య ఉంటే ముడత పోతుంది, తెల్లదోమ సమస్య ఉంటే తెల్లదోమ పోతుంది.
మంట గట్టే ఉండదు.
పరాక్రమ్ కొట్టారనుకో ఎక్సలెంట్గా అంటే ఎక్సలెంట్గా లైట్ గ్రోత్ ఉంటుంది, దగ్గర దగ్గర పూతలు వస్తాయి. వచ్చిన పూత పిందెగా మారుతుంది.
చెప్తాను
ఆ పిందెగా మారిన వెంటనే రెండు స్ప్రేల్లో మీరు ఏం చేసింటారు, న్యూట్రిన్స్ ఐదు రకాల న్యూట్రిన్స్ కొట్టేసింటారు. సో ఆ రెండు కాకుండా మూడు స్ప్రేల తర్వాత నువ్వేం చేసింటావు, మళ్ళా తెగులు మందుకు సంబంధించి కొట్టేసింటావు.
ఉండేది ఎకరే ఏమంటే
ఈ విధంగా కానీ మీరు సెట్ చేసుకున్నారనుకో తోటలో ఎకరానికి మీరు ఊహించని పంట ఇంతకు ముందు ఊహించిన పంట కంటే రెట్టింపు అవుతుందండి.
చెప్పనా
డ్యామ్ షూర్గా చెప్తున్నాను, నేను చెప్పే ప్రతి ఒక్క మాట నిజమే.
దేనకొండవనా
ప్రతి ఒక్క రైతు మిత్రులు మేల్కోండి.
దేనకొండ
ఎందుకు మేల్కోండి అని చెప్తానంటే హ్యాపీ న్యూ ఇయర్ కాబట్టి.
గడ్డిపోటుకే
జోక్స్ అక్కడ పక్కా పెట్టేస్తే హ్యాపీ న్యూ ఇయర్.
గడ్డిపోటుకు వచ్చేసి ఇది ఇటు నుంచి ఉంటుందన్నా
మళ్ళీ ఇంకొకసారి అందరికీ హ్యాపీ న్యూ ఇయర్ అండి. సో ఇలాంటి తక్కువ తక్కువ మందుల ధరల్లోనే మంచి మంచి క్వాలిటీ గల మిరపకాయ సంబంధించి పూతలు కానీ, మిరప పిందెలు కానీ, మిరపకాయలు కానీ, మిరప పండ్లు కానీ, మిరపలు కటింగ్ చేయడం కానీ జరుగుతుంది.
పదకొండు మంది ఎప్పుడు పోతుందో మరి అది సరిగ్గా చూసలే నాణ్యం ఎప్పుడో పోలే గడ్డిపోటుకి. మరి అదే లైన్లోనే చూడు, అవిగన అదే లైన్లోనే చూడే విలేజ్
సో నెక్స్ట్ ఇంకొకటి, మిరప పండు కటింగ్ చేసిన వాళ్ళు ఏం చేస్తారంటే
జమ్మలమూడు దాటినాక అవేవో చిన్న చిన్న పల్లెటూర్లు వస్తుందా మరి.
ఎక్కువ శాతం భూమి మీద ఆరేయడానికే సెట్ చేసుకోండి. మీకు తెలుసు కానీ చెప్తా. అండ్ నెక్స్ట్ లేదంటే తెల్ల పట్టలు ఉంటాయి కదా, తెల్ల పట్టలు పరుచుకొని తెల్ల పట్టల మీద మాత్రమే ఆరేసుకోండి.
బ్రహ్మగారి మఠము ఈ మైదుకూరు మైదుకూరు
నల్ల పట్టలు మాత్రం పైన కప్పకండి. కప్పినా కూడా అది నైట్ టైంలో మాత్రమే ఉండేలాగా చూసుకోండి.
మైదుకూరు మైదుకూరు అదే
సూర్యుడు వచ్చేలోపు పీకి పక్కకు పెట్టేసుకోండి. సో ఆ విధంగా ఉంటే మచ్చ కానీ నెక్స్ట్ తాలు కానీ అది పడకుండా ఉంటుంది.
ఆ లైన్లో రాదు గడ్డిపోటుకి దానికి సంబంధం
ఓకేనా?
అది వేరే ఇది
సో ఓకే అండి, ఈ వీడియో ఛానల్ ఎంత అయిపోయింది.
జబ్బులు మూడు అటు నుంచి అటు నుంచి ఒక నంబర్ వస్తుంది.
నేను చెప్పే విషయాలు నేను ఏమైనా తప్పు చెప్పింటే పెద్దలు రైతు మిత్రులందరూ నన్ను క్షమించవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్రతి ఒక్క రైతుకి ఫాలో షేర్ చేయండి.
సపరేట్ సపరేటేనా? సరే సరే.
నేను చెప్పేది ఏమైనా అబద్ధం ఉందంటే మీకు ఓకే, నన్ను ఫాలో అస్సలు అవ్వద్దు. నేను చెప్పిన దాంట్లో ప్రతి ఒక్క దాంట్లో రిజల్ట్ ఉందంటేనే నన్ను ఫాలో కండి. ఓకే, జై జవాన్ జై కిసాన్, బాయ్ అండి.
కాపు సెట్టింగ్ బాగుంటుంది ఏంటిది? కాయలు జబ్బు వస్తాయి.